బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
To introduce to you our esteemed chief guest for today's event, Shri NMD Farooq Garu. He grows brighter and brighter. We have the state here with us tonight. So let's all give a huge round of applause to them.
వచ్చేసి sir పక్క వచ్చేసి madam
Institution as it marks the day SDR World School enters its 10th year. Throughout this journey, this institution created a lot of brilliant minds.
Sir sir
So let's start this ceremony with a spark of light as if the institution resembled a bright flame in every step of its way. We are very happy to have all you, our students and parents and teachers alike, to have you here with this lighting ceremony so that we can witness a wonderful ceremony.
కానీ కానీ లేకుండా కానీ.
Please దయచేసి సపోర్ట్ చేయండి.
భయ భయ భయ, ఓకే భయ, ఓకే భయ.
కొంచెం
Dr.
1 minute భయ, 1 minute, 1 minute.
Brahmanandam Garu, settle down. P. Vijay Kumar.
Okay భయ.
సార్ ఆగినట్టు లేడన్నా, మీరు అక్కడ ఆపేసి ఇక్కడ మళ్ళీ వెళ్ళిపోయడానికి పరిశాన్ అయ్యి.
ఏ నిరంజన్
అన్న ప్లీజ్ కెమెరా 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 అన్నకి ప్లీజ్ అన్న.
తీసాను.
అన్న మొబైల్ జూమ్ చేసుకో అన్న, నీకు దండం.
భయ ఫోటో తీసారా ఏమన్నా?
సార్ బాబు కనపడతలేదు మేడం.
నీకు
వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, లైవ్ ఉంది
ఎన్నికి రమ్మన్నా నేను ముందు పోమని చెప్పలే.
G. Praveen from Junior MPC. J. Nandita from Senior MPC. Ram Mohan Reddy.
లేదా అందరూ అడుగుదాంలే, కూడా చెప్తే అది ఏం చేస్తాడు.
అన్నా కొన్నాడు.
సార్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ.
K. Lohita.
హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Dynamic personality of this area Mister Kondareddy ఎప్పుడో ఒక 500 మంది విద్యార్థులతో స్టార్ట్ చేసిన ఈ school or college or anything ఇప్పుడు 2000 మందితో విజయాన్ని సాధిస్తూ విజయపదంలో వెళుతున్నారంటే అది ఒక మనిషి అంటే almost he's like my son. నా కుర్రాడికి ఉన్నంత ఏజ్ ఇది. పట్టుదల ఉంటే తప్ప ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి అద్భుతమైన విజయాలు సాధించలేదు. కొన్ని ఇప్పుడే తను చెప్తూ ఏమన్నారంటే, మా ఇంటికి వచ్చినప్పుడు నేను ఏవేవో ఫంక్షన్స్ అంటే నేను వెళ్ళను. నేను ఒకప్పుడు కాలేజీలో లెక్చరర్గా పనిచేశాను కాబట్టి లెక్చరర్గా పనిచేసిన వల్ల పిల్లలకి ఏదైనా రెండు ఉపయోగకరమైన మాటలు రెండు చెబుదాం కదా అన్న అభిప్రాయంతో కాలేజెస్, స్కూల్స్, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అంటే నేను యాక్సెప్ట్ చేసి వస్తున్నా. అందులో ముఖ్యంగా ఇంత దూరం నాలాంటి వాడు అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ వెళ్ళి ఏం చేయాలి, ఎందుకంటే కాదు వెళ్ళాలి అనేటువంటి ఒక మోరల్ రెస్పాన్స్ నేను అంత దూరం నుంచి వచ్చాను.
మీకు అందరికీ తెలిసిన ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం బ్రహ్మానందం గారు, పద్మశ్రీ బ్రహ్మానందం గారు వారు ఇందాక చెప్పారు. ఫరూక్ గారు, నేను విద్యా సంస్థలకైతే నేను టీచర్గా, లెక్చరర్గా ఉంటూ నాకు విద్యా సంస్థలు అంటే విద్య అంటే ప్రత్యేకమైన శ్రద్ధ ఉంది కాబట్టి నేను ఇటువంటి దానికి, ఇటువంటి అకేషన్లకే నేను పాల్గొంటాను కానీ వేరే అకేషన్లో పాల్గొని చెప్పడం అంటే విద్య మీద ఆయనకున్న శ్రద్ధ నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక లెక్చరర్గా ఆయనకు ప్రత్యేకంగా విద్య మీద ప్రత్యేకంగా వారికి ఒక అభిమానం, వాళ్ళ లెక్చరర్గా పనిచేశారు కాబట్టి దాదాపుగా 1000 సినిమాల్లో, అంటే ఒకటి కాదు రెండు కాదు 1000 సినిమాల్లో ఈ రోజుల్లో యాక్ట్ చేయడం అంటే మహావిషయం కాదు. అదేగా మీకు మాకందరికీ అభిమాన నటుడు ఆయన. ఎందుకంటే బాబు మోహన్ గారు సినిమాలు నేను చాలా నాకు తెలుసు, నా వ్యాపారం, నేను కూడా సినిమాకి సంబంధించిన వ్యక్తినే. నేను ప్రతిసారి నా సినిమాలు చూసేవాడిని. ఇప్పుడైతే పొలిటికల్గా వచ్చిన తర్వాత టచ్ అయిపోయింది, దాన్ని సినిమాలు కూర్చుని సినిమాలు చూసే ఓపిక లేదు. రాజకీయాలు పడిన తర్వాత సినిమాలు కూడా చూడనియ్యరు మమ్మల్ని. ఆ పరిస్థితి దుస్థితి వచ్చింది. ఏదేమైనా సినిమా ప్రాధాన్యత అనేది చాలా ఉంటుంది రాజకీయాల్లో. రాజకీయంలో సినిమా అనేది చాలా ప్రాధాన్యత ఉంటుంది రాజకీయాల్లో. ఎందుకంటే మొదటి నుంచి చూస్తూ వచ్చాం. ఎందుకంటే ఈరోజు ఈ అకేషన్ ఉంది. ఈ అకేషన్ ముందుగా మర్చిపోయా, very sorry to say you, because ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు గౌరవ కీర్తిశేషులు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి కాబట్టి వారికి నివాళులు అర్పిస్తూ ఉన్నాను.
పొట్టి శ్రీరాములు.
అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ మన రాష్ట్ర మన దేశ మొట్టమొదటి హోమ్ మినిస్టర్, వారికి కూడా ఈరోజు వర్ధంతి కాబట్టి వారికి కూడా నా వర్ధంతి సందర్భంగా వారికి కూడా నా నివాళులు అర్పిస్తూ సారి ఆ కార్యక్రమం మొదలు పెట్టవలసిందిగా అనుకున్నాను, కానీ మర్చిపోయాం. ఏదేమైనా సరే ఈ కార్యక్రమంలో చాలామంది బాబుమోహన్ గారి అభిమానులు వచ్చారు, వారికి ధన్యవాదాలు తెలుస్తూ మరి ముఖ్యంగా విద్యా సంస్థలు స్థాపించిన కొండారెడ్డి 10 సంవత్సరాల్లో ఈ స్థాయికి ఎదిగిన అంటే వారి కృషి, వారి ఫలితం చాలా కృషి చేశాడు కాబట్టి ఈరోజు ఎస్డిఆర్ స్కూల్స్ పెట్టి 56 మంది ఎవరైతే స్కూల్ స్థాపించిన పుడుతున్నారో వారికి సన్మానం చేశాడు అంటే వాళ్ళు గుర్తించారంటే అది మహోన్నతమైన వ్యక్తి అని చెప్పి తెలియాల్సిన అవసరం ఉంది. ఒక పట్టుదల, ఒక కృషి ఉంది కాబట్టి ఈ స్థాయికి రాగలగడం జరిగింది.